హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం మీషో, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ జ్యువెలరీ కొంటాం కదా, నేను ఆ జ్యువెలరీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చాను. ఇదంతా నా జ్యువెలరీ కలెక్షన్ అండి. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఒక్కొక్కటి చూపిస్తాను, వేసుకొని చూపిస్తాను, చూడండి. ఇదైతే నేను రీసెంట్గా తీసుకున్నానండి జ్యువెలరీ. మీరు చూసారు కదా, మొన్న అయోధ్య రాముడు వీడియో చేశాను, అందులో అయితే వేసుకున్నాను. చాలామంది గోల్డ్ అనే అనుకున్నారు, కాదండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఇది జస్ట్ 460 are 450 అండి, ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది చూడండి. జస్ట్ ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను, కొంచెం చూడండి ఎంత బాగుంది కదా, చాలా సింపుల్గా అయితే అనిపిస్తుంది. దీంతో పాటు మనకి చిన్న స్టడ్స్ కూడా ఇచ్చారు, చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి దీంతో పాటు. ఈ విధంగా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చూపిస్తాను. గోల్డ్వి ప్రతిదానికి సెట్ అవ్వు కదండి. ఇదిగోండి, ఇలా అయితే మనకి నచ్చిన కొనుక్కోవచ్చు అనిపిస్తుంది నాకైతే. చాలా చిన్న చిన్న చాలా బుజ్జుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నేనైతే ఇయర్ రింగ్స్ ఇప్పటిదాకా పెట్టుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇవి పెట్టుకోవడం. ఇది మాత్రం మొన్న అయోధ్య వీడియో చేసినప్పుడు అయితే పెట్టుకున్నాను. నచ్చిందా? జస్ట్ చూడండి, బాగుందా? చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా ఉంది, నీట్గా ఉంది. ఇది 450 అండి దీని ప్రైస్. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇది మీషోలో తీసుకున్నానండి. నేను తీసుకున్న తర్వాత మా మమ్మీకి కూడా తీసుకున్నాను సేమ్. నెక్స్ట్ మా ఇంట్లో పనిచేస్తున్న ఆవిడకి కూడా తీసుకున్నాను. ఇది అప్పుడు చిన్న బాబు పుట్టినప్పుడు తీసుకున్నానండి, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. ఇది వరలక్ష్మి వ్రతానికి ఇలాంటి వాటికైతే వేసుకున్నాను. ఇది కూడా నేను చాలాసార్లు వాడాను, బట్ ఎక్కడైతే చెక్కు చెదరలేదు, చాలా బాగుంది చూడడానికి. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మీకు కనిపిస్తుందా? ఇది కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది చూడండి. పక్కన నాకు గోల్డ్ చైన్ కానీ ఇదే బాగా మెరుస్తుంది. కానీ కొన్ని జ్యువెలరీస్ ఉంటాయండి రోల్డ్ గోల్డ్లో మెరుస్తుంది, ఇది మాత్రం గోల్డ్లో తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇది 200కే తీసుకున్నాను నేనైతేను. మా మమ్మీకి కూడా తీసుకున్నాను, ఇంక ఇలానే ఉంది, అస్సలు పాడవలేదు. బాగుందా?
నెక్స్ట్ ఇది మీషోలో తీసుకున్నానండి. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. కానీ నేను ప్రతిదీ కూడా ఇలాగా కేర్ఫుల్గా అయితే కవర్స్లోనే పెడతానండి. అన్నీ కలిపేసామనుకోండి, అన్నీ కలిపేసి ఒక బాక్స్లో పెడతాను, కానీ దేనికా సపరేట్గా కవర్స్లో అయితే పెడతాను. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అలా అయితే మనకి రంగు వెలవండి. నెక్స్ట్ చాలామంది అయితే వీటి మధ్య కాటన్ కూడా పెడతారు వీటిలోని. ఎందుకు అంటే మనం వేసుకున్న తర్వాత చెమట ఉంటుంది కదండి, ఆ స్వెట్ అనేది ఆ కాటన్ పీలుస్తుంది కదా, అందుకని చెప్పి వీటిలో కాటన్ పెడతారు. నేనైతే పెట్టలేదు, నార్మల్గానే ఉంచాను. నెక్స్ట్ నా బ్లాక్ బీడ్స్ అండి, గోల్డ్ ఉన్నాయి షార్ట్స్. నెక్స్ట్ దాంతోపాటు ఇది కూడా తీసుకున్నాను. ఇది రామ్ పరివార్ అండి. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను, రామ్ పరివారు. ఇది తీసుకోకుండా చాలా రోజులు అయిపోయింది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. జస్ట్ ఇలా పెట్టుకుంటున్నాను, ప్రతిదీ తీయడం అవ్వదు కదని. ఎలా ఉంది, బాగుందా? ఇది వేసుకున్న నిండుగా అనిపిస్తుందండి రామ్ పరివారు. నాది బ్లాక్, నా గోల్డ్ బ్లాక్ పిట్స్ అయితే సింపుల్గా ఉంటాయండి షార్ట్స్లోని. ఇదైతే నాకు నిండుగా అనిపిస్తుంది. ఇది కూడా గోల్డ్ లాగే అనిపిస్తుంది. చూసారు ఎంత బాగుందో, పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ తోటి రామ్ పరివార్ అండి ఇది. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇలా ప్రతిదీ ఒక్క 3 పీసెస్ కలిపి ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఇలా నేను గోల్డ్ కన్నా ఎక్కువగా ఇగో రోల్డ్ గోల్డ్ ఇంట్రెస్ట్గా చూస్తానండి. ఎందుకంటే గోల్డ్ అయితే ఒకటో రెండో కొనుక్కోగలము, రోల్డ్ గోల్డ్ అయితే మనకు నచ్చిన కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇది రీసెంట్గా తీసుకున్నానండి, మొన్న న్యూ ఇయర్ రోజు తీసుకున్నాను. మా ఇంటి దగ్గరికి 1 గ్రామ్ గోల్డ్ బండి అయితే వస్తుంది, ఒక ట్రక్ లాగా. ట్రక్ నిండా సామాన్లు తీసుకొని వస్తారు, అందులో అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది 400 పడిందండి. క్రిస్టల్ పూసలు, స్కై బ్లూ అండ్ వైట్ కలర్లో వచ్చాయి, చాలా బాగుందండి. ఇదిగోండి లాకెట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా వేసుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం అయితే వేసుకోవడం. ఇంకా ఇదిగోండి ఇదైతే ఈ విధంగా అయితే ఉంది. బాగుందా? ఇదే ఫస్ట్ టైం వేసుకున్నాను. చూస్తారు లాకెట్ మాత్రం చాలా బాగుందని, కిందంతా ముత్యాల్లాగా వచ్చే వైట్వి, చాలా బాగుంది. నచ్చిందా? ఆడవాళ్ళకి ఏంటంటే ఇష్టం ఎక్కువగా సారీస్, గోల్డ్. నాకైతే గోల్డ్ మీద, గోల్డ్ అంటే నార్మల్గా ఒక మెల్లో తాడు, నల్లపూసలు, ఇయర్ రింగ్స్. నాకు రింగ్స్ అంటే ఇష్టం అండి. నాకు రింగ్స్ ఎక్కువ ఉంటే ఇష్టం. అంతకు మించి ఎక్కువగా గోల్డ్ మీద అయితే ఉండదు. అందరూ వేసుకుంటున్నారు కదా ఏమైనా అనుకుంటారేమో అనుకుంటున్నాను తప్పించి ఇంకా నాకైతే దీని మీద ఉండదండి. అంతగా గోల్డ్ మీద అయితే ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాంటివి మాత్రం ఎక్కువ కొంటానండి. ఇది రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఈ లాకెట్ ఇంకేవైనా కూడా క్రిస్టల్స్ పూసల దండలు కొనుక్కొని అందులో కూడా ఇది వేసుకోవచ్చు అండి. అన్నిటితో ఇది పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
చెప్పాను కదా, ప్రతిదీ కూడా బాక్స్లోనే ఉంచుతాను. నెక్స్ట్ ఇది మేము రీసెంట్గా బీచ్కి వెళ్ళామండి. బీచ్లో వైజాగ్ బీచ్ దగ్గర ఎగ్జిబిషన్ అవుతుంది కదా, ఇండియన్ క్రాఫ్ట్, అందులో అయితే తీసుకున్నాను ఇది నేను. ఇండియన్ క్రాఫ్ట్లో ఇది చాలామంది అయితే గోల్డ్ చేయించుకుంటున్నారండి. గోల్డ్ అయితే 2 or 3 గ్రామ్స్లో అయితే అవుతుంది గోల్డ్. ఇది మా ఫ్రెండ్ చేయించుకుంది, 2 or 3 గ్రామ్స్లో అయితే అవుతుందండి. ఇది కూడా క్రిస్టలే, మనకు వెలవదు అస్సలు. ఇలా చాలా బాగుంటుంది చూడడానికి. కానీ బ్లూ శారీ మీద అయితే చాలా సూపర్ ఉంటుందండి. బ్లూ శారీ కానీ ప్యూర్ వైట్ శారీ కానీ అలాంటి దాని మీద అయితే చాలా బాగుంటుంది చూడడానికి, మంచి లుక్ అయితే వస్తుంది. బాగుందా? దీని ప్రైస్ ఎంతో తెలుసా? 200 అండి. 300 చెప్పి మాకు 200కి అయితే ఇచ్చాడు. ఇది చాలా బాగుంది, కానీ ఇది వెలవదండి. ఎక్కువగా ఎక్కువ క్రిస్టల్స్ ఉన్నాయి కదా, అస్సలు వెలవదు మనకి. ఈ విధంగా అయితే ఉంది. ఇది ఇంకా వేసుకోలేదండి. నెక్స్ట్ ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్. రంగు అయితే వెలిసిపోయిందండి, బట్ నాకు చాలా నచ్చుతుంది. దీనికి మళ్ళీ నేనైతే పాలిష్ పెట్టిస్తాను. నాకు చాలా బాగా నచ్చుతుందండి ఇది అయితేను. ఇది నేను 1600కి అయితే తీసుకున్నాను ఇది. దీంతో పాటు మనకి ఇదిగోండి ఈ విధంగా జుమ్కీస్ అయితే వచ్చాయి చిన్నవి. ప్రతిదీ పెట్టుకోవడం అంటే అవ్వట్లేదు. బాబుని పడుకోబెట్టి అయితే నేను వీడియో తీస్తున్నానండి. వీడియో ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను, బట్ బాబు పడుకోవట్లేదు. ఈరోజు తొందరగా పడుకుని పోయాడు. వంట కూడా పూర్తి చేసుకుని అయితే వీడియో అయితే చేస్తున్నాను. విధంగా అయితే ఉంటుంది మనకి ఇది. చాలా బాగుంటుందండి. మంచిగా పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వస్తుంది. ఇది కూడా నేను సారీ మీద మ్యాచింగ్ అనే తీసుకున్నాను, బట్ నాకైతే ఇది రంగు అయితే వెలిసిపోయిందండి. దీన్ని నేను మళ్ళీ కోటింగ్ అయితే చేయిస్తాను. దీని మీదకి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మా హస్బెండ్ నేపాల్ తీసుకొచ్చారండి ఇది. దీని ప్రైస్ మరి ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? చూడండి, ఎల్లో సారీ కట్టుకొని ఇది వేసుకుంటే హైలైట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది అసలు. ఇదిగోండి, చాలా నిండు ఎల్లో సారీ మీద అయితే చాలా నిండుగా అనిపిస్తుంది ఇది. మీకు కనిపిస్తుందా? ఈ విధంగా అయితే ఉంటుంది మనకి ఎల్లో శారీ మీద వేసుకుంటే సూపర్ ఉంటుంది. బాగుంది కదండి, చాలా బాగుంది చూడ్డానికి. కానీ ఎల్లో శారీ మీద అయితేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి అన్ని మీషోలోనండి. నేను ఏ మీషోలో తీసుకున్నాను చూపిస్తాను చూడండి. ఎక్కువగా మీషోలో తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, మొత్తం లక్ష్మీదేవులే. చాలా బాగుంది కదా ఇది. చూడండి చూపిస్తాను. ఇలాంటివి కానీ ఒక శారీ కట్టుకొని వేసుకుంటే చాలండి, గోల్డ్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది.
ఇదిగోండి ఇలా ఉంది, కొంచెం లూజ్ చేస్తాను. ఇదిగోండి ఇలా ఉంది చూడడానికి. చూసారా ఎంత బాగుందో. ఇప్పటిదాకా నా ఫేస్ వేరు, అన్నీ వేసాక ఇది వేసాక లుక్ వేరు. చూడండి ఎంత బాగుందో, ఎంత కలగా కనిపిస్తుందో ఫేస్. ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి గోల్డ్ అయితే, ఇంకెక్కడికి వెళ్ళినా ఇదే వేసుకోవచ్చు, అంత నిండుగా ఉంటుంది. దీంతో పాటు నాకు ఇయర్ రింగ్స్ అయితే కొంచెం పెద్దవి ఇచ్చారు, ఇలా ఉన్నాయి ఇవి. పెట్టుకొని చూపిస్తాను. ఉంది ఇది బాగుందండి. ఇయర్ రింగ్స్ అంటే ఇవి చూడడానికి చాలా పెద్ద ఉన్నాయి కానీ పెట్టుకుంటే చాలా బాగుంది. ఇంకేం వేసుకోక్కర్లేదు, ఇలా వేసుకుంటే చాలండి, చాలా లుక్ కనిపిస్తాం, చాలా నిండుగా కనిపిస్తాం మనమైతే. బాగుంది చూసారా నా ఫేస్ ఎంత కళ వచ్చిందో, బాగుందా? నేను తీసుకున్న ఎక్కువ మీషోలోనే ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా నేను మీషోలో తీసుకున్నవేను. ఇది కూడా నాకు 400 ఎంతో పడిందేమో, నాకు ఐడియా లేదు, చాలా రోజులు అయిపోయింది తీసుకొని. 300 400 పడింది నాకు ఇదైతేను. కానీ ఇది కూడా చూసారా చాలా బాగుంది. నాకు గోల్డ్లో ఒక్కటేనండి, ఒక్క దాని మీద ఉండిపోయింది. ఏంటి అంటే పెద్దదానికి 10 వేసానండి. కాసుల పేరు అంటారు కదా, అలాంటిది లక్ష్మీ పరివార్ టైప్లో కానీ మామిడి పింజలు కాసుల పేరు అయితే ఊడిపోతున్నాయంటండి. అందుకని చెప్పి లక్ష్మీ పరివార్ టైప్లోని లాంగ్గా తీసుకొని కింద ఇంత లాకెట్ మీద లక్ష్మీదేవి వచ్చినట్టయితే నాకు కావాలి. అలాంటిది ఒక 5 తులాస్లో పడుతుంది అది. అలాంటిది ఒక్కటి తీసుకుంటే చాలండి, నాకు దాని మీదే ఉంది. బట్ తీసుకుంటా, ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే అదొక్కటి తీసుకుంటాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా కన్ఫామ్గా నేనైతే వీడియో తీసి మీకు పెడతాను. ఒకటి ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, మా మమ్మీ కూడా తీసుకున్నాను, నాకు కూడా తీసుకున్నానండి. ఇది కూడా నాకు 250 or 300 అలా పడింది ఇది కూడాను. ఇప్పుడు రేట్ ఎంత ఉందో తెలియదు కానీ అప్పుడు 250 or 300 పడింది ఇది. ఇది కూడా చాలా రోజులు అయిపోయిందండి, రఫ్ అండ్ టఫ్గా అయితే వాడాను, బట్ ఏం అవ్వలేదు, బాగానే ఉంది. ఇలా ఇది ఇంకా నెక్కకు పడితేనే బాగుంటుంది, ఇలా టైట్గా నెక్కకు పట్టి పెట్టుకుంటే చాలా బాగుంది చూసారా. దీని మీద ఇయర్ రింగ్స్ అంటే చిన్న చిన్న దుద్దులు అయితే వచ్చాయండి, చిన్న చిన్న దుద్దుల మీద పూసలు అయితే వచ్చాయి, మధ్యలో పింక్ స్టోన్ అయితే ఉంది. ఇది కూడా బాగుంటుంది. నార్మల్గా అయితే పెట్టేస్తాను ఇంకా. ఇదిగోండి ఇది కూడా ఈ విధంగా అయితే ఉంది, బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుంటుందండి. మమ్మీకి కూడా తీసుకున్నాను ఒకటి, ఫస్ట్ నేను తీసుకున్నాను బాగుందని చెప్పి మమ్మీకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వీటి కోసం ఇప్పుడు నేను సారీ కట్టుకొని అయితే ఉన్నానండి. ఎందుకంటే డ్రెస్సెస్ మీద అయితే మ్యాచ్ అయి పెట్టుకుంటే సెట్ అవ్వదు కదా, అందుకని చెప్పి సారీ మీద కట్టుకుంటే మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంది. సారీ అయితే కట్టుకున్నాను వీటి కోసం కేవలం. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇంకా ఇవేవి వేసుకోలేదండి, ఇందులో 1 2 వేసుకున్నాను. ఇప్పుడు చూపించాను కదా, అది వేసుకున్నాను. అంతకుముందు ఒకటి చూపించాను, అంత వేసుకున్నాను. ఇవి ఏవి ఇప్పటికొచ్చి నేను వాడలేదండి ఇవి. ఇది మాత్రం వరలక్ష్మి వ్రతం రోజు వేసుకున్నాను కొంచెం. అన్నీ లక్ష్మీదేవులు ఉన్నాయి కదా. ఇది దీని మీదకి పర్ఫెక్ట్గా సెట్ అయిందండి, కలర్ కాంబినేషన్ అంతా కూడా దీని మీదకైతే చాలా బాగుంది. ఇది కరెక్ట్ మ్యాచ్ అయింది నాకు. దీనికి ఇయర్ రింగ్స్ ఎత్తుకోండి, ఈ విధంగా వచ్చాయి. వెయిట్ కూడా లేవండి, చిన్న చిన్న వచ్చి లక్ష్మీదేవి కింద పింక్ స్టోన్ అయితే వచ్చింది మనకి. గోల్డ్ అనేది మనకు నచ్చినవన్నీ కొనుక్కోలేం కదండి. రోల్డ్ గోల్డ్ అయితే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు 300 to 400 ఇలా ఎంత పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక మ్యారేజ్కి వెళ్ళామనుకోండి, 4-5 సారీస్ ఉంటాయి. 4-5 సారీ మీదకి జ్యువెలరీ కూడా మార్చచ్చు. అది రోల్డ్ గోల్డ్ అయితే. గోల్డ్ అయితే ఒక్కటే కంటిన్యూగా వెయ్యాలి. <laughs> నేనైతే అలా ఆలోచిస్తాను. ఈ విధంగా అయితే ఉంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. బాగుందా? నచ్చిందా మీకు? నాకైతే నచ్చిందండి. ఇది నేను కరెక్ట్గా మ్యాచ్ అయితే అయింది నాకు. మీకు తెలుస్తుంది కదా, నేను మెడలో ఏం వేయకపో అంటే ఏం వేయలేనప్పుడు నా ఫేస్ ఎలా ఉందో, వేసిన వెంటనే నా ఫేస్ లుక్ ఎలా వచ్చిందో, ప్రతిదానికి ఒక్కొక్క లుక్ అయితే వస్తుంది. ఇది చూసారు, ఇది ఒకటి బాగుంది. నాకు లక్ష్మీదేవి వేసింది కదా, అయితే ఇంకా చాలా బాగా వచ్చిందండి లుక్ కదా. మీకు బాగుంది కదండి. బట్ మా హస్బెండ్ కొన్నప్పుడల్లా వేస్తాను అంటేనే కొంటాను, నువ్వు వేసుకుంటాను అంటేనే కొంటాను అంటారు. వేసుకుంటాను అని చెప్తాను, బట్ ఇవేవి వేసుకోనండి. మీరు ఆల్రెడీ షార్ట్స్లో కానీ నా వీడియోస్లో కానీ చూసుంటారు కదా, ఒక్క నల్లపూసలు ఒకటే వేసుకుంటాను, ఇంకేది కూడా నేను వేసుకోను. ఇదైతే నేను నా పెళ్ళికి తీసుకున్నానండి, చెన్నైలో తీసుకున్నాను. 1000 రూపీస్ తీసుకున్నాను ఇది నేను, నాకు ఇంకా గుర్తుంది. బట్ అస్సలు వెలవలేదండి, ఎలా ఉన్నదైతే అలానే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది నా మ్యారేజ్కి వేసుకున్నానండి నేను. 7 years అయిపోతుంది నేను తీసుకొని, బట్ అస్సలు కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. చెన్నైలో తీసుకున్నాను నేను. ఈ విధంగా అయితే ఉంటుంది ఇది.
దీని మీద ఏదైనా చిన్నది ఇందాక చూపించాను కదా మీకు, చిన్న చిన్న లాకెట్తో వేసుకున్నాను. అది కానీ వేసుకుంటే దీని మీద హైలైట్ ఉంటుందండి. ఒకటే అయితే మెడ బోడిగా అనిపిస్తుంది, అదొక్కటి వేసుకుంటే బాగుంటుంది. అసలు పెద్ద ఇయర్ రింగ్స్ ఏమైనా దీనికి పేరప్ చేసుకుంటే, ఇలాంటి టైప్లో ఏమైనా పెద్ద ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకున్నా బాగుంటుంది. కానీ చిన్న ఇయర్ రింగ్స్ సింపుల్గా పెట్టుకుంటే మాత్రం ఫేస్లో లుక్ అయితే రాదు. అదండి, ఇది ఈ విధంగా అయింది. బాగుందా? ఇది నా పెళ్ళికి అయితే వేసుకున్నానండి. దీని మీద ఒక నెక్లెస్ అయితే వేసుకున్నాను అంతేను. కానీ నా పెళ్ళికి నాకు అంత ఐడియా లేదండి. ఇప్పుడు పెళ్ళి చేసుకునే వాళ్ళు, రీసెంట్గా పెళ్లి చేసుకునే వాళ్ళందరూ కూడా ఇంకా 1 గ్రామ్ గోల్డ్ అని, సీజెడ్ జ్యువెలరీ అని, అలా రోల్డ్ గోల్డ్వే కానీ మంచి మంచి కలెక్షన్స్ తీసుకున్నారు. అప్పుడు ఉన్నాయి, బట్ నాకు అప్పుడు తెలీదు. మనకి తెలిసిన దాంట్లో, మనం ఉన్న దాంట్లో ఈ విధంగా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా లక్ష్మీదేవిదేను. ఇది కూడా లక్ష్మీదేవిదేనండి. ఇది కూడా ఈ శారీకి అయితే కరెక్ట్గా మ్యాచ్ అయింది. గ్రీన్ కింద పర్ల్స్ వచ్చాయి కదా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కింద గ్రీన్ పర్ల్స్ అంతా కూడా. ఇదిగోండి, ఇది చిన్న చాకర్ లాగే ఉంది చూడడానికి, చాలా చాలా బాగుంది. చిన్న చాకర్ అండి, చాలా బాగుంది చూడండి. చూసారు ఎంత బాగుందో. ఇలా ఒక్కటి కూడా ఇది వేసుకున్నా చాలండి. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా లుక్గా అనిపిస్తుంది. ఏదైనా సరే మన నెక్ దగ్గర సెట్ కరెక్ట్గా ఉంటే చాలండి. ఇంతవరకు లాంగ్ లాంగ్ వేసుకున్న పెద్ద లుక్ రాదు, ఇక్కడ నుంచి మంచిగా వస్తేనే బాగుంటుంది. దీంతో పాటు పెద్ద ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. మనం ఇంత పెద్ద పెట్టము. ఇది కూడా ఎప్పుడు వేసుకోలేదండి, ఇప్పుడే వేసుకోవడం. అందుకే ఇయర్ రింగ్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి. నాకు ఇంత ఇయర్ రింగ్స్ సూట్ అవ్వనేది నా ఒక్క ఒపీనియన్ అండి. అసలు నాకు సెట్ అవ్వాలి అంటే నేను ఎప్పుడు చిన్న చిన్నవే పెడతాను, ఇంత పెద్దవైతే ఎప్పుడు పెట్టలేదు. నాకు సెట్ అవ్వ అనిపిస్తుంది నాకైతే. ఇవి చూడడానికి అదో రకంగా అనిపిస్తుంది. మీరే చెప్పండి, నాకు సెట్ అయ్యాయా? నాకు సెట్ అయ్యాయి అనుకుంటే నెక్స్ట్ టైం నుంచి నేను ఇలాంటి ఇయర్ రింగ్స్ కొనుక్కుంటాను, పెద్ద పెద్దవి, నా ఫేస్కి సెట్ అవుతాను. నాకు మాత్రం ఎందుకో ఎప్పుడు అలవాటు లేకపోవడం ఏంటో, నాకు ఎప్పుడు సెట్ అవ్వలేదని అనిపిస్తుంది ఇలాంటివి. ఇగోండి, ఇదైతే ఇలా ఉంది. నాకు సెట్ అయ్యాయా చూడండి. నేను ఎప్పుడూ పెట్టుకోలేదండి ఇంత పెద్దవి. మీరు నా వీడియోస్లో చూసుంటారు కదా, నేను ఎప్పుడూ ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోను.
ఏమో నా ఫేస్ పెద్దది కదా, ఇవి ఇంకా ఏమో డామినేట్ చేసినట్టు ఏదోలా అనిపిస్తుంది నాకైతే మాత్రం. పెద్ద ఫేస్ కదా, కొంచెం చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెడితే కొంచెం ఫేస్ అయినా కొంచెం చిన్నలా కనిపిస్తుంది. ఇంత పెద్ద ఫేస్కి ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ పెడితే ఇంకా ఆండాలంలా కనిపిస్తుంది ఏమో అన్నది నా ఫీలింగ్ అండి. మీరు చెప్పండి, మీకు నచ్చాయా? మీకు నచ్చాయి అంటే నెక్స్ట్ టైం నుంచి కంటిన్యూ చేస్తాను, ఇలాంటి ఇయర్ రింగ్స్ కొనుక్కుంటాను. బాగుందా? కానీ ఇది కూడా చాలా బాగుందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదిగోండి లక్ష్మీదేవి. ఈ కింద అయితే మంచిగా గ్రీన్ బీడ్స్ అయితే వచ్చాయి, పైన ఇదిగో స్టోన్స్ అయితే వచ్చాయి ఇలాగా రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్. ఇది కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ బాగుంది, పర్వాలేదు. అప్పుడప్పుడు అయితే పెట్టుకోవచ్చండి. అలా మనం డైలీ అయితే పెట్టుకోం కదా, కలర్ షేడ్ అవడానికి అప్పుడప్పుడు ఫంక్షన్స్కి అయితే ఇలా పెట్టుకొని అయితే వెళ్ళొచ్చు. ఎందుకో ఫేస్ నచ్చింది లేదు అని డౌట్ మీద అయితే ఉంది. కింద కామెంట్ బాక్స్లో దీనికి మాత్రం కన్ఫర్మ్గా కామెంట్ చేయండి, నాకు ఇలాంటి ఇయర్ రింగ్స్ సెట్ అయ్యాయా లేదా అనేది, ఓకేనా? దీని కాస్ట్ కూడా 300, 350 అండి, అంతేను. అంతకు మించి నేను పెట్టను, ఒక 500 బిలోనే పెడతాను ఎప్పుడును. అదే 1 గ్రామ్ గోల్డ్కి అయితే పర్వాలేదు పెడతాను, కానీ ఇలా నార్మల్గా మీషోలో ఫ్లిప్కార్ట్లో కొన్న జ్యువెలరీ మీద అయితే నేను ఎక్కువగా పెట్టను. మీషోలో అదే ఆన్లైన్లోని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుందిగా, 2000 కూడా పెడతాను పర్వాలేదు. ఇలాంటి వాటి మీద పెట్టనండి, ఎందుకంటే కలర్ షేడ్ అయిపోతాయి కదా తొందరగా, అందుకని చెప్పి నేనైతే పెట్టను. ఇవి తాళ్ళు చాలా, ఈ థ్రెడ్ అనేది చాలా చిన్నది ఇచ్చారండి, అందుకని చెప్పి తీస్తున్నప్పుడల్లా ఇది మండుతుంది. థ్రెడ్ చూసారు ఎంత చిన్నది ఇచ్చారో. ఇవన్నీ మళ్ళీ నేను సర్దుకోవాలి, సైడ్కి పెట్టేస్తున్నాను ఇలా అని. ఇంకోటి ఉందండి, ఇది నేను 10th ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటానండి, 10th are ఇంటర్లో మా డాడీ నాకు గిఫ్ట్ తెచ్చారు ఇది హైదరాబాద్ నుంచి. బట్ ఇదైతే అప్పుడు మోడల్ అండి, ఇది మీకు తెలిసే ఉంటుంది, అప్పట్లో మోడల్స్ ఇవి ఎక్కువ చాలా శాతం మంది అప్పుడు ఇవే వేసుకుండేవారు. బట్ ఇది కూడా కలర్ షేడ్ అయిపోయింది. బట్ నాకు ఇది చాలా ఇష్టం, చాలా బాగుంటుంది మంచిగా కోటింగ్ వేయిస్తే కనుక. ఇది కూడా నేను కోట్ చేయించుకుంటాను, గోల్డ్ కోట్ పాలిష్ పెట్టిస్తానండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఎంత ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇలాంటివి అయితే ఫ్రీగా ఉంటాయండి. చూసా ఇందాక వేసుకున్న తాళ్ళు మీషోలో కొన్న చాలా చిన్న చిన్నవి అయితే ఇచ్చారు. ఇదిగోండి చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఇది కానీ కోట్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి, నాకు నచ్చుతుంది చాలా. మా డాడీకి గుర్తుందో లేదో కానీ ఇదైతే ఇంకా నేను జాగ్రత్తగా దాచుకున్నాను. ఇదిగోండి దీని మీద మనకి సీల టైప్ ఇచ్చారండి, సీల ఇవి ఇందాక పెట్టినవన్నీ కూడా బటన్ టైప్, ఇది మాత్రం సీల టైప్ అండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటాయి సీర టైప్వి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. బట్ కలర్ వెలిసిపోయింది, ఎప్పుడో ఇంటర్ కదా అందుకని చెప్పి కలర్ వెలిసిపోయింది. 9 or 10 years back మందది. ఇది కూడా కోట్ చేయించుకోవాలి. ఇందాక చూపించాను కదా అది, ఇది అయితే ఈ రెండు కన్ఫర్మ్గా నేను కోట్ చేయించుకుంటాను. 1 గ్రామ్ గోల్డ్ రంగు వెలిసిపోయింది అనుకోండి, డెఫినెట్గా కోట్ చేయిస్తాను. ఒకవేళ నార్మల్ది ఇలా మీషోలో గట్రా కొన్నవైతే మాత్రం వదిలేస్తానండి, ఇంకా వాడిన రోజులు వాడేసి వదిలేస్తాను. నెక్స్ట్ ఇది ఒక ఆంటీ ఇచ్చారు నాకు, వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు కాశీలో తీసుకొని వచ్చారు. ఇది జీన్స్ మీద గట్ట అయితే బాగుంటుందండి. లాంగ్ మిడ్డీ మీద వైట్ టాప్ అలాంటివి వేసుకుంటాం కదా, అలాంటి వాటి మీదకైతే ఇది బాగుంటుంది. జీన్ మీద కూడా బాగుంటుంది. నా చిన్నప్పుడు ఎక్కువగా వేసుకుండేవారండి ఇది. ఎలా అంటే ఇలా లాంగ్గా వేసుకోను ఒకటి, ఇప్పుడు మన ఫేస్ దూరుతుందో లేదో, ఇంకా లాంగ్ వచ్చింది, ఇంకా లాంగ్ వచ్చావు కదా, ఇంకా లాంగ్ వచ్చి దాన్ని డబల్ పెట్టి ఇక్కడ షార్ట్ పెట్టుకొని ఇక్కడ లాంగ్ దాకా పెట్టేవారు. ఇది నా హెడ్కి అయితే సెకండ్ టైం అవ్వట్లేదు, ఎవరికైనా అవుతుందేమో బట్ నాకు అవ్వట్లేదు. ఇదిగోండి, ఇది కూడా జీన్స్ మీదకైతే బాగుంటుంది, నవ్వుకోకండి. ఇదిగోండి ఇలా ఇదే ఫేస్ అనుకోండి, ఇదిగోండి ఇలా ఇలా ఇది నెక్కకి గట్టిగా పట్టేసుకొని ఇది కిందకి ఇలా వేలాడితే చాలా బాగుంటుంది జీన్స్ మీద గట్ట వేసుకుంటే. అప్పుడు ఇదే ఫ్యాషన్ అండి. నా చిన్నప్పుడు నేను 6th 7thలో ఉన్నప్పుడు ఇది ఫ్యాషన్, చాలా అప్పట్లో ఇది ట్రెండీ అని చెప్పాలి. నెక్స్ట్ మా ఫ్రెండ్ అయితే నాకు గిఫ్ట్ ఇచ్చిందండి ఒకసారి, రమ్య అని. ఇదిగోండి ఇది వడ్డానం, తను నాకు ఈ వడ్డానం అయితే ఇచ్చింది. ఇక్కడ ఎక్కడో చిక్కు పడింది. ఓకే ఇదిగోండి తను నాకు ఈ వడ్డానం అయితే ఇచ్చింది. ఔష్, బట్ నేను ఎప్పుడూ యూజ్ చేయలేదు, ఏమో ఎలా యూజ్ చేస్తే ఎలా ఉంటుందో అనిపిస్తుంది తప్ప వడ్డానం అయితే మనకు సెట్ అవ్వదేమో అని యూజ్ అయితే చేయలేదు. ఈ విధంగా ఉంది, బాగుంది కదా. అది ఒరిస్సాలో కొన్నది, అక్కడైతే తక్కువ రేట్ అంట. నాకైతే ఇది ఎందుకు అనిపించింది, ఇలా నెక్కకైతే చాలా బాగుంటుందేమో అనిపించింది. ఇదైతే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. నా పెళ్ళి వడ్డానం అండి, రంగు అయితే వెలిసిపోయిందిలేండి. అప్పట్లో ఎక్కువగా ఈ వడ్డానాలు ఉండేవి. ఇది నా పెళ్ళి వడ్డానం. అయ్యో ఉండి ఇలా ఉంటుంది మొత్తం వడ్డానం అంతా కూడా ఇలానే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం వడ్డానం. ఇక్కడ ఇంకా లాస్ట్లో ఇలా చైన్స్ ఇలా అయితే ఉంది. ఇది నా పెళ్ళికి పెట్టుకున్నానండి నేను ఈ వడ్డానం. కొంచెం కలర్ అయితే షేడ్ అయింది కానీ బాగానే ఉంది. కానీ నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు పెట్టుకోలేదు, పెళ్ళికి పెట్టుకున్నాను. నా పెళ్ళి కన్నా ముందు మా అత్త పెళ్ళికి కూడా పెట్టుకుంది సేమ్ ఇదే వడ్డానం. అది దాచేసి నా పెళ్ళికి అయితే ఇచ్చారు. చిన్న పాపిడి చైన్ అండి, మమ్మీ దేనికో కొన్నది ఇది నాకు, బట్ నేను ఎప్పుడూ వాడలేదు. కొంచెం పైకా అసలు దేనికి కూడా యూజ్ చేయను. చిన్నపిల్లలకి అయితే బాగుంటుంది కానీ మనకేం బాగుంటుంది చెప్పండి. మీకు చూపించడం కోసం నార్మల్గా అయితే పెట్టుకున్నాను. చెప్పాలంటే నా పెళ్ళికి కూడా ఎంత పాపిడి చైన్ లేదండి. అప్పట్లో 50 రూపీస్ 80 రూపీస్కి ఏదో చిన్న పాపిడి చైన్ అయితే నేను కొనుక్కున్నాను అంతేను. ఇది చాలా బాగుంది. అప్పుడే మమ్మీ నా పెళ్ళికి కొని ఉంటే బాగుండు, కొనలేదు. ఇప్పుడు కొన్నది మా మమ్మీ. నేను ఎప్పుడూ పెట్టుకోలేని పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఒక పాపిడి చైన్ అయితే పెట్టుకున్నాను. ఎలా ఉంది, సెట్ అయిందా నా ఫేస్? బాబు పడుకున్నాడు కాబట్టి ఇంత ప్రశాంతంగా వీడియోస్ తీస్తున్నానండి. మళ్ళీ మా హస్బెండ్ లంచ్ కూడా వచ్చేస్తారు, అందుకని చెప్పి గబా గబా ఇంకా నేనైతే రెడీ అయిపోయి వీడియోస్ ఇంక తీస్తున్నాను. ఇంకా ఫేస్కి అయితే ఏం రెడీ అవ్వలేదు, ఎలా ఉండదో అని అలాగే పూజ చేసుకున్న తర్వాత ఒక 5-6 షార్ట్స్ అయితే పెట్టేసి వెంటనే ఈ విధంగా అయితే వచ్చేసాను. నెక్స్ట్ నా పెళ్ళి ఇయర్ రింగ్స్ చూపిస్తాను చూడండి మీకు, ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. ఇందులో పెళ్ళి ఇయర్ రింగ్స్ ఉన్నాయని పెళ్ళి ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే నేను ఆర్కేలో కొనుక్కున్నాను, వైజాగ్ ఆర్కేలో 1 గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కున్నాను. ఇదిగోండి, ఆర్కే ఫ్యామిలీ స్టోర్లో పక్కన 1 గ్రామ్ ఉంటుంది కదా, అందులో అయితే కొనుక్కున్నాను. నిజంగా అండి అందరూ కూడా ఇది గోల్డ్ అనే అనుకున్నారండి, అంత బాగుంటాయి, గోల్డ్ లానే ఉంటాయి, సేమ్ సేమ్ గోల్డ్ లాగే ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. బుట్ట కింద బుట్ట ఎక్సలెంట్ అంటే అసలు మనకు వద్దు అనుకుంటే కింద బుట్ట అయితే కంప్లీట్గా తీసేసుకోవచ్చు. ఇది ఇంకా మనకి ఇంత వద్దు అనుకో ఫస్ట్ ఇక్కడ తీసుకోవచ్చు, ఇది కూడా వద్దు అనుకుంటే ఇది తీసేసుకోవచ్చు అండి. మనం తీసేసుకొని ఇక్కడ వరకు అయితే మనం వాడుకోవచ్చు, ఇంత పెద్ద వద్దు అనుకుంటే. బట్ నాకు మనసు ఒప్పలేదు, అప్పుడు 900 కొన్నానండి ఇవి. మనసు ఒప్పక ఇలానే ఉంచుతాను, కానీ ఇది తీసుకున్నా సరే బాగానే ఉంటుంది. కానీ ఇలా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెం హెవీ వెయిట్లో అనిపిస్తుంది. ఇది పెళ్ళికి మాత్రమే పెట్టుకున్నాను, నెక్స్ట్ ఇంకోసారి పెట్టుకున్నానండి. ఇవి కూడా పెద్దవేను, అందుకనే నేను పెట్టుకోవట్లేదు. ఇవి పెళ్ళికి తీసుకున్నాను. దీని మీద చంపస్వరాలు, మ్యాటిస్ ఏమంటారు ఇవి, చంపస్వరాలు అంటారా, ఎత్తుగొలుసులు అంటారా, నాకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఇవైతే పెట్టుకున్నాను దీనికి. అంటే పైకి దోపరు, జస్ట్ ఇలా చెవు చుట్టూ వచ్చినట్టు బ్యాక్కి, అది జారిపోకుండానండి కిందకి బరువుకి, అందుకని చెప్పి ఇదైతే పెట్టుకున్నాను. ఇవైతే తీసుకున్నాను దీని మీదకి. ఇంకా అలానే ఉన్నాయండి, అస్సలు ఎక్కడ కలర్ షేడ్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఎక్కడ వాడలేదు కాబట్టి. నా జ్యువెలరీ కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో కూడా నాకు కింద డెఫినెట్గా చెప్పండి, నాకు ఏది సెట్ అయిందో. ఇదండి నా జ్యువెలరీ కలెక్షన్ అయితే. నా ఆన్లైన్లో కొనుక్కున్నవి, నేను బయట కొనుక్కున్నవి, మీషోలో కొనుక్కున్నవి, ఇవన్నీ కలిపి అయితే నా జ్యువెలరీ కలెక్షన్. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.